Welcome to my channel Bhavani muchatlu. ఈరోజు మీకు ఒక చిన్న బిజినెస్ గురించి చెప్తాను. చాలామంది ఈ వీడియో గురించి అడుగుతున్నారు. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అయిన బిజినెస్. కాకపోతే దీనిలో లాభాలు నష్టాలు అన్నీ మీకు వివరంగా చెప్తాను. ముందుగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకి ఏమేమి అవసరమో చూపిస్తాను. ఇది వెయిట్ మిషన్. మనం గ్రామ్స్లో వెయిట్ చూస్తాం కాబట్టి చిన్న వెయిట్ మిషన్ తీసుకోవాలి. ఇది అట్టలు, మనం ప్యాక్ చేయడానికి అట్టలు కావాలి. ఈ అట్టలు మనకి హోల్సేల్ షాపులో కేజీల లెక్క దొరుకుతాయి. ఇవి ప్యాకింగ్ కవర్స్. ఇవి మనకి నేమ్ ఉన్నాయి కావాలి అంటే దొరుకుతాయి, లేదంటే మన నేమ్తో కూడా ప్రింట్ చేయించుకోవచ్చు. ఇది ప్యాకింగ్ మిషన్. మనకి ఈ ఐటమ్స్ అయితే ఖచ్చితంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావాలి. అంతేకాకుండా కిరాణా సరుకులు హోల్సేల్ షాప్కి వెళ్ళి ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటే మనకి తక్కువ రేట్లో పడతాయి. ముందుగా మనమైతే బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ ఐటమ్స్ అయితే ఖచ్చితంగా కావాలి. కానీ చిన్నగా స్టార్ట్ చేయాలంటే తక్కువ మొత్తంలో తెచ్చుకోవచ్చు, పెద్దగా స్టార్ట్ చేయాలంటే ఎక్కువగా తేవాలి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే కొంచెం కొంచెం తెచ్చుకొని అది క్లిక్ అయ్యాక ఎక్కువగా తెచ్చుకోవడం అనేది కరెక్ట్. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు ఇంట్లోనే. ముందు చిన్నగా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కదా, అంతే ఈ బిజినెస్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఏ బిజినెస్ అయినా చూడడానికి ఈజీగానే అనిపిస్తుంది, అందులోకి దిగితే కానీ దానిలో కష్ట నష్టాలు అనేవి తెలియదు. అందుకే ఏదైనా స్టార్ట్ చేసే ముందు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కనుక్కొనే స్టార్ట్ చేయాలి. ఏ బిజినెస్ అయినా చూసినంత ఈజీగా అయితే ఏ బిజినెస్ కూడా ఉండదు. ఈ బిజినెస్లో లాభ నష్టాల గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా లాభాలు అయితే చెప్తాను. ఈ బిజినెస్కి చాలా తక్కువ పెట్టుబడి అవసరం ఉంటుంది. ఎక్కువ పెట్టుబడి అనేది దీనికి అవసరం ఉండదు కాబట్టి ఎవరైనా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. దీనికి కావాల్సిన ఐటము ఈ కవర్స్ కావాలి, ప్యాకింగ్ కవర్స్ కావాలి, అట్టలు కావాలి, వెయిట్ చూడడానికి ఒక మిషను, ప్యాక్ చేయడానికి ఒక మిషను, కిరాణా సరుకులు. ఇవి దీనికి కావాల్సిన పెట్టుబడి. ఎక్కువ బడ్జెట్ లేదు కాబట్టి ఎక్కువగా ఇంట్లో లేడీస్ ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఖాళీ టైం ఉన్నప్పుడు ఈ బిజినెస్ అనేది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ముందుగా మార్కెట్కి వెళ్ళి ఏ ఏ షాప్స్లో ఏ ఐటెం అవసరం ఉంటుందో కనుక్కొని మనం వాటిని రాసుకొని వచ్చి ఆ మెటీరియల్ మొత్తం మనం రెడీ చేసి వాళ్ళకి ఇస్తే చాలు, బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది. దీనికి కావాల్సింది చాలా ఓపిక. షాప్స్కి వెళ్ళి మార్కెటింగ్ చేసుకోగలిగితే చాలు, బిజినెస్ అనేది క్లిక్ అవుతుంది. ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయడం కాదు ఇంపార్టెంట్, మార్కెటింగ్ చేసుకోగలిగితేనే ఏ బిజినెస్ అయినా రన్ అయ్యేది. మనం అన్నీ తెచ్చి అన్నీ ప్యాక్ చేయగలుగుతాం, ఏం లాభం మనకు మార్కెటింగ్ లేకపోతే? మార్కెట్లోకి వెళ్ళి మనం ఆ ఐటెంని అమ్ముతేనే కదా మనకి లాభం అనేది వచ్చేది. ప్రతి దానిలో ఇప్పుడు కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ వీడియోస్ ఎక్కువగా ట్రెండ్ అవ్వటం వల్ల ఈ బిజినెస్కి మాత్రం చాలా కాంపిటీషన్ ఏర్పడింది. ఎందుకంటే ప్రతి లేడీ ఏదో ఒక విధంగా సంపాదిద్దామని అనుకుంటారు. దీనివల్ల ఎక్కువగా పెట్టుబడి కూడా అవసరం లేదు కాబట్టి ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి ఈ బిజినెస్కి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే అన్ని ఏరియాల్లో ఉండకపోవచ్చు, నేను వెళ్ళిన వాళ్ళ దగ్గర మాత్రం బాగా కాంపిటీషన్ ఉంది అని చెప్పారు. అంతేకాకుండా హోల్సేల్ షాప్స్ వాళ్ళే వాళ్ళ షాప్లో వర్కర్స్ని పెట్టి ఇలా ప్యాకింగ్ అనేది చేయించుకుంటున్నారు కాబట్టి మా దగ్గర ఎక్కువగా తీసుకోవట్లేదు. చిన్న చిన్న షాప్స్ వాళ్ళు కూడా హోల్సేల్ షాప్స్ వాళ్ళే వేస్తున్నారు కాబట్టి మాకు అవసరం లేదు అని చెప్తున్నారు అని చెప్పారు. ఇది లేడీస్ చేసే బిజినెస్ అని అంటున్నారు, కానీ మార్కెటింగ్ చేసినప్పుడు చాలా ఏరియాస్కి వెళ్ళాల్సి వస్తుంది, చాలా షాప్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అన్ని పక్క పక్కనే షాప్స్ అనేవి ఉండవు, దూరం దూరంగా ఉంటాయి. వెళ్ళడానికి మనకి ట్రావెల్ ఛార్జీ ఏంటి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం దీనిలో రిస్క్ అనేది మార్కెటింగ్లోనే ఉంది అని నేను చాలాసార్లు చెప్తున్నాను. అంతేకాకుండా లేడీస్కి ఎవరికైనా వెహికల్ ఉంటే మాత్రం ఈ బిజినెస్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. చాలా షాప్స్కి వెళ్ళి అన్ని షాప్స్లో కనుక్కొని మనం ఆర్డర్ తీసుకొని ఇంట్లో కూర్చొని తయారు చేయడమే. కాకపోతే ఆర్డర్ తీసుకోవడం అనేది మెయిన్ కాన్సెప్ట్. ఏదైనా మనకి బిజినెస్ చేసుకోవాలి అంటే మన దగ్గర ఉన్న ఐటము మనం అమ్మగలగాలి. దీన్ని మనం చేసుకోగలిగితే మన బిజినెస్ అనేది సక్సెస్ అయినట్టే. అన్ని ఏరియాల్లో ఇప్పుడు వీళ్ళ ఏరియాలో ఉన్నట్లే ఉండదు కదా, ప్రతి దగ్గర పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనమైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముందుగా మార్కెటింగ్కి వెళ్ళి అన్ని షాప్స్కి వెళ్ళి మీరు తీసుకుంటారా అని కనుక్కొని ఆర్డర్స్ తీసుకున్నాకనే మనం బిజినెస్ స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్. కానీ కొన్ని షాప్స్ వాళ్ళు ముందు శాంపిల్గా తీసుకురండి, ఏ ఐటెం ఎలా ఉంటుందో అని కూడా అంటున్నారు. కాబట్టి ముందుగా కొంచెం పెట్టుబడి పెట్టి అయితే ఇలా ప్యాక్ చేసి షాప్స్ వాళ్ళకి చూపించాలి. ఇలా చాలా రకాలుగా ఉంటారు షాపుల వాళ్ళు, ఒకే రకంగా ఉండరు కదా. అన్ని షాపుల వాళ్ళు మనం వెళ్ళంగానే తీసుకుంటామని అయితే ఆర్డర్ ఇమ్మటే ఇయ్యరు కదా. దీనికి ఓపిక ఉండాలి, మనకి నమ్మకం ఉండాలి, ఓపిక అనేది చాలా ఎక్కువగానే ఉండాలి. అలా అని మనమేం నిరుత్సాహపడక్కర్లేదు. ముందుగా శాంపిల్ ప్యాకెట్స్ తయారు చేసుకొని ప్రతి షాపుకి వెళ్ళి చూపించాలి. మేమైతే ఈ కాస్ట్కి ఇస్తాము, మీకు యూజ్ అవుతుంది అని చెప్పగలగాలి. ఎవరికి మన అవసరం ఉంటుందో మనకి తెలియదు కదా. చాలామంది ఇలా ప్యాకింగ్ చేసే వాళ్ళు వస్తే బాగుండు అని షాప్స్ వాళ్ళు అనుకోవచ్చు. అలాంటి వాళ్ళ దగ్గర దాకా మనం వెళ్ళగలిగితే చాలు, మనకి బిజినెస్ క్లిక్ అవుతుంది. అందుకే ప్రతి దానికైతే ఓపిక ఉండాలి అంటాను. ముందుగా అయితే ట్రై చేయాలి. ఈ బిజినెస్ సక్సెస్ అవ్వడానికైతే మనం పెద్దగా ఏం పెట్టుబడి అయితే పెట్టట్లేదు కాబట్టి మనం తక్కువ పెట్టుబడితోనే ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ముందుగా మనం మార్కెటింగ్ మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. కిరాణా సరుకులు హోల్సేల్ షాప్లో తీసుకొని వచ్చి అవి చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేస్తే మనకి లాభం అనేది ఉంటుంది. ప్యాకింగ్ చేసే అట్టలు, covers, pin machine, weight machine ఇవన్నీ ఎక్కువగా కవర్స్ అమ్ముతారు చూడండి, ఆ షాప్స్లో ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళ దగ్గర అయితే రేటు కూడా చాలా తక్కువగా దొరుకుతుంది.
ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే వెంటనే ఈ ఐటమ్స్ తెచ్చుకొని మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. నేను చెప్పిన నెగిటివ్ పాయింట్స్ విని ఏం భయపడక్కర్లేదు. అందరికీ ఒకే రకమైన ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. కొంతమంది షాప్స్కి వెళ్ళగానే వెంటనే ఆర్డర్స్ అనేసి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనమైతే ప్రయత్నం చేయడంలో సక్సెస్ అవ్వాలి. మనం ప్రయత్నమే మన సక్సెస్కి కారణం. ఎలా ఉందండి ఈ వీడియో? నేను ఎక్కువగా నెగిటివ్ పాయింట్స్ చెప్తున్నానని అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా మొదట్లో తెలుసుకుంటే దానిలో కష్టం మనకి అర్థమవుతుంది. అంతేకాని అందులో దిగాక ఇబ్బంది పడడం అనేది కరెక్ట్ కాదు. మనకి తెలిసిన విషయాలు చెప్పడం అనేది కరెక్ట్. కాబట్టి నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడే కష్టాలు నష్టాలు అన్నీ మీకు క్లియర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో నా షాప్ గురించి, రోలింగ్ మిషన్ గురించి క్లియర్గా వీడియోస్ చేస్తాను. ఎలా ఉందండి ఈ video? Please like, share and subscribe to my channel.